ఇండియన్ క్రికెట్ అంటే ఒకప్పుడు సునీల్ గవాస్కర్, ఆ తర్వాత సచిన్ టెండూల్కర్, మధ్యలో కొంతకాలం ఎంఎస్ ధోని, ఇక ఆ తర్వాత మొత్తం విరాట్ కోహ్లీనే. ఒక జనరేషన్ మొత్తాన్ని తన వైపు తిప్పుకున్నాడు విరాట్. ఆయన క్రికెట్ ఆడిన విధానం, ఆ ఫిట్నెస్ లెవెల్స్ అన్నీ చూసిన తర్వాత ఎంతో మంది ఇన్స్పైర్ అయ్యి క్రికెట్ వైపు అడుగులు వేశారు. ఇక స్పోర్ట్స్ పర్సన్ ఎలా ఉండాలో ప్రత్యక్షంగా మన కళ్ల ముందు కనిపించే ఎగ్జాంపుల్ విరాట్ కోహ్లీ. ముప్పై ఆరేళ్ల వయసులో కూడా ఎంతో మంది కుర్ర క్రికెటర్లు కుళ్ళుకునే ఫిట్నెస్ ఆయన సొంతం. ఇదే ఫిజిక్ మెయింటైన్ చేస్తే మరో నాలుగేళ్లు ఈయన ఈజీగా క్రికెట్ ఆడగలుగుతాడు. అంత స్టామినా ఉన్నా కూడా సడన్ గా టెస్ట్ క్రికెట్ కు గుడ్ బై చెప్పేశాడు విరాట్. ఆ మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత పొట్టి క్రికెట్ కు రిటైర్మెంట్ ఇచ్చేసిన విరాట్ కోహ్లీ ఇప్పుడు లాంగ్ ఫార్మాట్ కూడా బై బై చెప్పేశాడు. కోహ్లీ రిటైర్మెంట్ న్యూస్ ఇప్పటికీ అభిమానులు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఆల్రెడీ రోహిత్ శర్మ రిటైర్ అయిపోవడంతోనే సగం మంది క్రికెట్ ఫ్యాన్స్ ఉసూరుమంటూ కూర్చున్న వేళ సడన్ గా విరాట్ చెప్పిన రిటైర్మెంట్ న్యూస్ పిడుగులా పడింది. కోట్లాది మంది అభిమానులు కేవలం విరాట్ కోహ్లీ కోసమే టెస్ట్ క్రికెట్ ఇప్పటికీ చూస్తున్నారు అనేది అతిశయోక్తి కాదు. ఇప్పుడు రోహిత్ శర్మతో పాటు విరాట్ కూడా రిటైర్ కావడంతో భారత టెస్ట్ క్రికెట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ఒక తరం పోయి ఇంకో తరం రావాలి, ఇది నిరంతరం జరిగేదే. కానీ మధ్యలో ఆ గ్యాప్ అనేది ఫిల్ అవ్వడానికి ఖచ్చితంగా చాలా టైం పడుతుంది అంటున్నారు విశ్వాసకులు. సచిన్, ద్రవిడ్, గంగూలీ, లక్ష్మణ్ లాంటి లెజెండ్స్ అందరూ ఒకేసారి రిటైర్ అయినప్పుడు చతేశ్వర్ పుజారా, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి వాళ్ళు వచ్చి వాళ్లను మరిపించారు. ఇప్పుడు వీళ్లను మరిపించే ఆటగాళ్లు రావాలంటే ఇంకా కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇదిలా ఉంటే తాజాగా విరాట్ కోహ్లీ బయోపిక్ రాబోతుందని ప్రచారం జరుగుతుంది. బాలీవుడ్ లో ఇప్పటికే విరాట్ జీవితం మీద ఒక స్క్రిప్ట్ రెడీ అవుతుంది. నిజానికి చాలా ఏళ్ల కిందే కోహ్లీ బయోపిక్ వస్తుంది అంటూ వార్తలు వినిపించాయి. కానీ మరీ చిన్న వయసులో బయోపిక్ ఏంటి అని అప్పట్లో విరాట్ నో చెప్పాడు. ఇప్పుడు ఆయన కూడా కాస్త పెద్దవాడయ్యాడు, ఇద్దరు పిల్లల తండ్రి అయ్యాడు, పైగా కెరియర్ కూడా చివరి దశకు వచ్చేసింది. ఇకపై కేవలం వన్డేలు మాత్రమే ఆడదామని చెప్పాడు విరాట్. ఈ లెక్కన కోహ్లీ క్రికెట్ కెరియర్ దాదాపు ఎండ్ అయిపోయినట్లే. ఆయన బయోపిక్ చేయడానికి ఇంతకంటే మంచి టైం లేదు అంటున్నారు దర్శకులు. ఇప్పటికే విరాట్ తో కూర్చుని ఆయన జీవితంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు, కీలక మలుపులు అన్ని స్క్రిప్ట్ గా రాసుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన ఒక రంజీ మ్యాచ్ ఆడుతున్నప్పుడే తొంభై స్కోర్ మీద ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోయినట్లు ఫోన్ వచ్చింది. వెళ్లి నాన్నను చివరి చూపు చూసి వచ్చి ఆ మ్యాచ్లో సెంచరీ కొట్టాడు విరాట్. చిన్నప్పటి నుంచి ఏదో సాధించాలి అనే కసితోనే ఉన్నాడు ఈయన. అప్పట్లో సచిన్ కూడా ఇదే జరిగింది. ఒక మ్యాచ్ ఆడుతున్నప్పుడు మధ్యలో నాన్న చనిపోయాడు అని ఫోన్ వస్తే కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే గ్యాప్ తీసుకుని మళ్లీ వచ్చి నెక్స్ట్ మ్యాచ్ సెంచరీ కొట్టి నాన్నకు అంకితం ఇచ్చాడు. విరాట్ కోహ్లీ కూడా సేమ్ సచిన్ లాగే ఎన్నో రికార్డులు క్రియేట్ చేశాడు. ప్రస్తుతం వంద సెంచరీలతో సచిన్ టాప్ లో ఉంటే ఎనభై రెండు ఇంటర్నేషనల్ సెంచరీలతో రెండో స్థానంలో ఉన్నాడు కోహ్లీ. ఈయన బయోపిక్ లో రామ్ చరణ్ హీరోగా అనుకుంటున్నారు. కోహ్లీ పాత్రకు చరణ్ అయితే బాగా సరిపోతాడు అనే ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. దీనికోసం ఏర్పాట్లు వేగంగానే జరుగుతున్నాయి. ఇప్పటికే క్రికెటర్స్ లో సచిన్ డాక్యుమెంటరీ వచ్చింది. ఎంఎస్ ధోని, అజారుద్దీన్ బయోపిక్స్ వచ్చాయి. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్ నేపథ్యంలో ఎనభై మూడు అనే సినిమా వచ్చింది. తాజాగా విరాట్ కోహ్లీ బయోపిక్ కూడా వస్తే క్రికెట్ ఫ్యాన్స్ కు అంతకంటే సంతోషించే విషయం మరొకటి లేదు.